శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ శుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. శక్తివంతమైన ఈ బుధవారం సప్తమి తిథి శక్తివంతమైనది. అలాగే దీర్ఘకాలికంగా ఆరోగ్యంలో ఇబ్బందులు కలిగించిన వారికి మంచి సదుపాయంతో కలిగిన వైద్యులను సంప్రదించి ఔషధాలు వాడడం వల్ల నిర్ణీతమైన శస్త్రచికిత్సలకు దూరమయ్యే అవకాశం ఉంటుందని శాస్త్రరీతిగా చెప్పగలుగుతాం. ఈరోజు గురువు నక్షత్రాధిపతి పూర్వభద్ర నక్షత్రంలో చంద్రుడు పంచమ రాశిలో రాహుతో కలవడం చాలా ప్రత్యేకం. ఈరోజు శక్తివంతంగా ఎటువంటి కార్యక్రమాలు అయినా పోరాటం చేసే శక్తిని కలిగిస్తాడు. అలాగే విందు వినోద కార్యక్రమాలకి దూరంగా ఉంటారు. ఈరోజు నిరాశ కలిగించినట్లు మనసులో ఏదో ఒక చేదు అనుభవంతో ఉన్నట్లు గందరగోళంగా ఉంటారు. కానీ గురువు యొక్క అనుగ్రహం ఈ చంద్రరాహుల పైన పడడం వల్ల కుటుంబ కలహాలు ఉన్న ఇబ్బందులు కలిగిన భార్యాభర్తలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. దూరపు ప్రయాణాలు అతి వేగంగా చేసుకొని వెళ్ళడానికి ఈరోజు నిర్ణయించుకుంటారు. అలాగే మీరు సంపూర్ణ ఆరోగ్యపరమైన విషయాల్లో మీరు తీసుకున్న నియమాలు మిమ్మల్ని ఈరోజు ప్రశాంతతగా ఇమిడ్చడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు సిరి సంపదలు విషయాల్లో చాలా చురుకుదనంగా పనిచేయండి. కానీ ఆశించిన దానికన్నా తక్కువగా డబ్బులు రావడం అనేది కూడా జరుగుతుంది. స్థిరాస్తుల విషయాల్లో, డాక్యుమెంటేషన్ విషయాల్లో, పత్రాలు అలాంటి విషయాలు తారుమారైన విషయాల్ని ఈరోజు గమనించి దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నించండి. గవర్నమెంట్ అధికారులతో సహకారం తీసుకోగలుగుతారు. గవర్నమెంట్ మీకు సహకారం అందించేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ప్రత్యేక వ్యాపార రంగంలో ఉన్నవారు నిలకడగా లేని వ్యాపారాలు కూడా నిలకడగా ఈరోజు మీరు దాన్ని చురుకుదనంగా దాన్ని అభివృద్ధి పరచడానికి ఆలోచనలు చేసి ముందడుగు వేయడం వల్ల ఆర్థిక లావాదేవీలు కలిసి వచ్చే అవకాశం ఉంటుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ప్రేమలో ఉన్నవారు, ప్రేమించిన వారు కానీ మనసులో గందరగోళం లేకుండా ప్రశాంతంగా ఉండండి. ఉద్రేకమైన విషయాలలో అడుగుజాడల్లో ఉండి మనసులో ఉన్న మాటలని మార్చి మాట్లాడడం, అబద్ధాలని స్వీకరించుకోవడం మాటల వల్ల ఇంకా మీకు జీవితంలో మీ ప్రేమ దూరమైనట్లే గమనించాలి. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థిక విషయాల్లో డబ్బులు ఇచ్చిన చోట ధన సంపాదనని మీరు మళ్ళీ తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్న చోట ఖచ్చితంగా డబ్బులు రావడం అనేది జరుగుతుంది. అలాగే పాత బకాయిలు కూడా తీర్చుకునే అవకాశం మీకు కలిగించే అవకాశం కూడా ఉంటుంది.
ఈ రోజంతా సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా చురుకుదనంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. శ్రమ బాగా కలిగించే పనులను కూడా విజయం వైపు నడిపించేలాగా తయారు చేసుకుంటారు. ఎదుటి వాళ్ళు మాట్లాడకముందే మీరే మాట్లాడి వాగ్దాటి వరంతో విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఉద్యోగస్తులకు నిరాశ కలిగించే కొన్ని విషయాలు వాళ్ళకి అపజయాలని వాళ్ళని గుర్తించుకోగలుగుతారు. పై అధికారులు చేస్తున్న కొన్ని చిన్న చిన్న ఇబ్బందుల వల్ల నిరాశగా మానసిక ఒత్తిడితో పనులపైన వేగవంతం చేస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే స్త్రీలకి ప్రత్యేకంగా ఈరోజు శుభకరమైన లక్ష్మీ నరసింహస్వామిని దైవానుగ్రహ పూజలు చేయడం, కుటుంబపరమైన ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన ఫలితాన్ని మీరు ఈరోజు చవి చూడాల్సి వస్తుంది. అలాగే మీరు ప్రత్యేకమైన దృష్టి కొన్ని విషయాల్లో కుటుంబపరమైన ఆర్థికపరమైన విషయాల్లో పరిగణలో తీసుకోవడం వల్ల మీ యొక్క సూచనలు భవిష్యత్తుకి ప్రణాళికగా వేసుకుని ముందుకు వెళ్తారు. మీకున్న వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోవచ్చు. అలాగే ఉద్యోగ రీతిగా కొన్ని నిరాశ కలిగించిన కొన్ని విషయాల్లో మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు తులారాశి వారికి ప్రత్యేకంగా చాలా క్రమశిక్షణతో వాగ్దాటి వరంతో విజయం సాధించే అవకాశం ఉంటుంది. చిన్ననాటి స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండండి. బంధువర్గంతో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. విమర్శనలు ఎదుర్కొనే సమయం ఉంటుంది. అలాగే మానసిక ఒత్తిడి కూడా కలిగించే అవకాశం ఉంటుంది.